రాజు అయితే కావ్య దగ్గరికి వచ్చి, రోజు నువ్వు ఇక్కడికి వచ్చి వంట పని మనిషి అవతారం ఎత్తి ఇక్కడ అందరినీ మెప్పు పొందాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుంచి బయటకు పో అని కావ్యనైతే గట్టిగా కావ్యతో అయితే గట్టిగా అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి కావ్య అయితే రాజు కాసి అలా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, నేను రోజు ఇక్కడికి వస్తూనే ఉంటాను, వెళ్తూనే ఉంటాను అనేది అంటూ ఉంటుంది. ఇదేం నీ సొంత ఇల్లు కాదు వచ్చి వెళ్ళడానికి, వెళ్ళిపో ఇక్కడి నుంచి అర్జెంటుగా అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు ఎంత అనుకున్నా ఏమనుకున్నా నేను రోజు ఇక్కడికి వస్తాను వెళ్తాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నేను వచ్చి వంట చేసి అవన్నీ చేసే వెళ్తాను, ఏం చేస్తారో నేను చూస్తాను అని చెప్పి కావ్య అయితే రాజుతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. సరే బామ్మ నేను వెళ్తాను, మీకు లంచ్ రెడీ చేస్తాను, అన్నీ రెడీ చేసి ఉంచాను, నేను సాయంత్రం వచ్చి వంట చేస్తాను, సరే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి కావ్య అయితే వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. ఇక రాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏం ఎక్కడికి వెళ్తావు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. నువ్వు వంట చేసిన వంటకి మా వాళ్ళందరూ రాజు అయితే ఆగండి మేడం అని చెప్పి అంటూ ఉంటారు. మీరు చేసిన వంటలు మా ఇంటి సభ్యులందరూ చాలా బాగున్నాయని ప్రశంసించారు, కాబట్టి మీకు ఏదో టిప్ ఇవ్వాలి కదా అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఆ మాటకి కావ్య షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే నువ్వు చేసిన వంటకి వంట కూలికిను బాగుందని దీనికి మొత్తం కలిపి ఇదా డబ్బులు అని చెప్పి రాజు అయితే కావ్యకి డబ్బు అయితే ఇస్తూ ఉంటాడు. అది చూసి కావ్య షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటుంది. ఈయన మరి ఎప్పటికీ మారడు అని చెప్పి అయితే అనుకొని అలా చూస్తూ ఉంటుంది రాజు కాసి. రాజు కూడా కావ్య కాసి అలా చూస్తూ ఉంటాడు.